నమస్తే, welcome to BDD news. Lalgadi Malakpet గ్రామంలో అభయ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో గ్రామంలోని నిరుపేద మహిళలకు కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యులు మల్లారెడ్డి విచ్చేసి 70 కుట్టు మిషన్లను మహిళలకు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మహిళలు ఇంటికే పరిమితం కాకుండా స్వశక్తితో ఎదగాలని, కష్టపడి పట్టుదలతో పనిచేస్తే సాధించలేనిది ఏదీ లేదని, నేను కూడా నా చిన్ననాటి నుండి కష్టపడి ఇప్పుడు ఈ స్థాయికి ఎదిగానని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా అభయ ఫౌండేషన్ వారు మాట్లాడుతూ గత 4 నెలలుగా సుమారు 70 మంది మహిళలకు కుట్టు మిషన్ పై శిక్షణ ఇచ్చి వారికి ఉచితంగా అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Shamirpet MPP Ellubai Babu, ZPTC Anitha Lalaiah, MPTC Indira Rajireddy, MPDO Mamatabai, secretary Srinivas Reddy, వివిధ గ్రామాల మాజీ సర్పంచ్లు మోహన్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, కుమార్ యాదవ్, బీఆర్ఎస్ నాయకులు సతీష్ రెడ్డి, యూసఫ్ ఖాన్, బీఆర్ఎస్ మండల యూత్ ప్రెసిడెంట్ నరసింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Sir. Sir.
దగ్గర రా జర సీనన్న.
Sir.
కాదు సరే పాడే కానీ ప్రసాదం తీయకు నువ్వు.
Sir sir.
సరిత, నువ్వు రా, నువ్వు రావు, నువ్వైతే నువ్వే రా. అక్కడ పో, ముందు పో, ముందు పో, అక్కడ అక్కడ సార్ దగ్గర ట్రైనర్ పో.
ఏం కాదు, అలా పో, ఏం కాదు, మధ్యలో మధ్యలో పోమ్మా.
సార్
అన్న కొంచెం వెనక్కి రండి అన్న.
ఎంతమందికి ట్రైనింగ్ ఇచ్చింది ఆమెనే సార్, సరితనే.
రానా సార్ సార్ ఒక్క
రావాలమ్మా, ఎల్లో సారీ అమ్మాయిని పంపించిన అందరు తొందరగా చెప్పండి, సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్కి రెడీ చేస్తాం.
సరే, ఇంతకుముందు స్వచ్ఛంద సంస్థలు ఎన్ని వచ్చినా సరే ప్రతి ఒక్కటి ఏది మిస్ చేయకుండా మా ఊళ్ళో ఏ ఖర్చు అయినా సరే ఏదైనా భరించి వాళ్ళ గురించి మేము ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి తప్పక వాళ్ళకు ఇంకా కూడా ఏదైనా ఇట్లాంటి సంస్థలు ఏది వచ్చినా మేము కృషి చేసి చేస్తామని మేము మీ అందరి ద్వారా చెప్తున్నాం సార్. చెప్తున్నాం.
అంతేకాకుండా మీరు కూడా కాకుండా ఇంకా వేరే సంస్థలు కూడా మాకు చాలా వచ్చినాయి. స్కూల్ బిల్డింగ్, ప్రైమరీ స్కూల్ కానీ, మళ్ళీ అంగన్వాడీస్ కానీ డెవలప్ చేసిన ఒక సంస్థ ఉన్నది మన. అదే కాకుండా V company total high schools 3 years వాళ్ళు ఎంబడి పడితే మాకు అయిపోయింది హై స్కూల్. ఇప్పుడు మొత్తం వాళ్ళే చేస్తారు. ఏది కానీ ఏ ప్రాబ్లం ఉన్నా సరే ఏది ఉన్నా మొత్తం వాళ్ళే చేస్తారు. అట్లా సంస్థలు చాలా ముందరికి వస్తున్నాయి కాబట్టి మనం కూడా వాళ్ళకి మంచి మర్యాద.
మన మహిళ అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. చాలా మంచి ఆపర్చునిటీ ఇది. మన సార్ గారే, మల్రెడ్డి సార్ దగ్గరికి ఒకసారి సుచిత్ర మేడం వస్తే సారే చెప్పారు నాకు, మేడంని తీసుకొని వెళ్ళి అందరికి చెప్పు, ప్రతి ఒక్క మహిళకి ఏదో ఒకటి చేసుకోవాలి, ముఖ్యంగా మన ఎస్సీ లేడీస్కి ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఉపాధిలాగా కల్పిస్తే మనకు చాలా మంచిది విలేజెస్ వల్ల అని సార్ చెప్పడం వల్ల నేను మేడం గారిని కలిసి కాల్ చేసి మాట్లాడి నేను ఇక్కడ సర్పంచ్ అన్న గారికి కూడా చెప్తే.
అన్న ఇక్కడ డయాస్ మీద 3 నుంచి 4 లక్షలు నెలకు సంపాదిస్తారు మా సుచిత్ర అని చెప్పారు.
ఒకే ఒక నినాదంతో మన మల్లారెడ్డి సార్ గారు మన లేడీస్కి ప్రతి ఒక్క స్కీమ్, ఇది ఒక్కటే కాదు ఏ స్కీమ్ అయినా మన మహిళలకు తొందరగా మనం ఆకర్షితులై మనం ఆ పని మీద కాన్సన్ట్రేషన్ చేస్తాం కాబట్టి మహిళలు అంటే మల్లారెడ్డి సార్కి ఎంతో గౌరవం. అలాంటి మల్లారెడ్డి గారు ఇలాంటి ప్రోగ్రాం ఏర్పాటు చేసినందుకు సార్కు, అలాగే జెడ్పీటీసీ గారికి.
కాన్ఫిడెన్స్ వస్తుంది. ఓ డైరెక్ట్ మేము కూడా కష్టపడగలుగుతాం, మాకు కూడా నెలకు 5,000 10,000 సంపాదించగలుగుతున్నామని ధైర్యం వస్తుంది. ఆ ధైర్యం వచ్చినాక మీరు ఇప్పుడు ఆ ధైర్యంతో మేము ఇప్పుడు 2-3 లక్షలు సంపాదించారు. మీరు కూడా అట్లా రావాలి. ఇలా మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. చైనాలో ప్రపంచానికి అప్పించేటట్టు అయింది. మామూలు మనకంటే గరీబ్ దేశం ఉండే చైనా. ఇవాళ ఇంత గొప్ప దేశం ఎందుకైంది చైనా? ఆడ ప్రతి ఆడబిడ్డ పనిచేస్తారు, ప్రతి ఒక్కరు పని చేస్తారు. ఇక్కడ మీరందరూ కూడా హౌస్ వైఫ్లే అంటారు, ఇంట్లోనే పని చేస్తారు, వంట పని చేస్తారు, బట్టలు ఉతుకుతారు, పిల్లలు ఇవే పని చేస్తారు. అవి పైసలు రాని పనులు. మీరు పైసలు వచ్చే పనులు చేయాలి. మీరు ఇట్లా కరెక్ట్ పని చేస్తే మామూలుగా సంపాదించారు. మీకు మామూలు తెలివితేటలు లేవు. మీరు అవి వంటకే పరిమితం కావద్దు. ఇప్పటి సంది రేపటి నుంచి మీరు కుట్టు మిషన్ తీసుకోవాలి, ఇంకో పని చేయాలి, 2-3 ఏదైనా చీరల వ్యాపారం చేయండి. ఏదన్నా మీకు దోషింది జర్ర నలుగురు కలిసి ఒక వ్యాపారం పెట్టుకోరు, నలుగురు కలిసి ఏదైనా కేంద్రం పెట్టుకోరు. ఏం చేయాలి? రేపు ఒక బ్లౌజ్ కుడితే కూడా 3,000 2,000 3,000 అమ్ముతుంది. ఇటాలు పిరమైన ఆ బ్లౌజులు కూడా అంత ఫ్యాషన్ ఎక్కువైపోయింది. ఫ్యాషన్ డిజైన్ కానీ ఇవన్నీ కూడా రకరకాలు ఉన్నాయమ్మా, చేసుకోవచ్చు. బ్యూటీకులు కానీ ఇవన్నీ కూడా ఏ బేరం చేస్తే సక్సెస్, నష్టం లేని బేరాలు.
సర్పంచ్ గారికి నమస్కారం తెలియజేస్తున్నాను. ఇక్కడ మనం ఎస్సీ కార్పొరేషన్ నుంచి మిషన్స్ తీసుకున్నాము. వాళ్ళు 3 మంత్స్ కోర్సు అరేంజ్ చేశారు. మనము టైలరింగ్ నేర్చుకున్నాము. మేమందరం నేర్చుకున్నాము. 60 మిషన్స్ శాంక్షన్ అయినాయి. మేమందరం ఇక్కడ నేర్చుకొని ఓన్గా సంపాదించుకోవడం నేర్చుకుంటున్నాము. యూనిఫామ్ ఆర్డర్స్ తీసుకుంటున్నాము. 15 డేస్ ఒకరు 6,000 7,000 అట్లా సంపాదించుకున్నాము. చాలా thanks.
అందరికీ ఇక్కడికి వచ్చినందుకు thanks. Mallareddy సార్కి మా ఊరు తరపు నుంచి welcome and thanks. ఈ ఎస్సీ కార్పొరేషన్ వాళ్ళకి ప్రొఫెషన్ వాళ్ళు ఫ్రీ మిషన్స్ ఇచ్చారు. 3 మంత్స్ ట్రైనింగ్ కూడా ఇచ్చారు 2 బ్యాచెస్కి. ఆ ట్రైనింగ్ వల్ల మేము నేర్చుకున్నది ఏంటంటే, మాకు రాంది కూడా మేము నేర్చుకొని స్కూల్ యూనిఫామ్ ఆర్డర్స్ వస్తే కుడుతున్నాం, కుట్టాము కూడా.